బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జార్ఖండ్ లో నవదిహా రైల్వే గేట్ వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ట్రక్కు ఇరుకు వైపులా నిలిచిపోయి వాహనాలు నిలిచిపోయినట్టు తెలుస్తుంది. ఇక ట్రక్ ట్రాక్ దాటుతుండగా లారీని రైలు ఢీకొట్టింది. జార్ఖండ్లో దేవ్ఘర్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. జార్ఖండ్ నవాదీవ్ రైల్వే గేట్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లయితే చెప్తూ ఉన్నారు. ట్రక్ రోడ్డు దాటుతూ ఉండగా లారీని ఢీకొట్టింది.
आप क्या रोके, आप क्या रोके, निकलिए। आप क्या फायदा रोकिए,
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జార్ఖండ్ నవాదీహ్ రైల్వే గేట్ వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే భారీగా ట్రాఫిక్ జామ్ అయినట్టుగా తెలుస్తుంది. ఇక ట్రక్ పై వాహనాలు కూడా భారీగా నిలిచిపోయాయి. ఇక ట్రక్కుకు ఇరువైపులా వాహనాలు అయితే పూర్తి స్థాయిలో నిలిచిపోయినట్టు తెలుస్తుంది. ట్రాక్ దాటుతూ ఉండగా లారీని రైలు ఢీకొట్టినట్టు తెలుస్తుంది. ఇక జార్ఖండ్లోని దేవ్ఘర్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది.
आप क्या फायदा रोकिए, आप क्या रोके, आप क्या रोके, निकलिए। आप क्या फायदा रोकिए।
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జార్ఖండ్ లో నవదిహా రైల్వే గేట్ వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ట్రక్కు ఇరుకు వైపులా నిలిచిపోయి వాహనాలు నిలిచిపోయినట్టు తెలుస్తుంది. ఇక ట్రక్కు ట్రాక్ దాటుతుండగా లారీని రైలు ఢీకొట్టింది. జార్ఖండ్లో దేవ్ఘర్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. జార్ఖండ్ నవాదీవ్ రైల్వే గేట్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లయితే చెప్తూ ఉన్నారు. ట్రక్ రోడ్డు దాటుతూ ఉండగా లారీని ఢీకొట్టింది.
आप क्या रोके, आप क्या रोके, निकलिए। आप क्या फायदा रोकिए,
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జార్ఖండ్ నవాదీ రైల్వే గేట్ వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే భారీగా ట్రాఫిక్ జామ్ అయినట్టుగా తెలుస్తుంది. ఇక ట్రక్ పై వాహనాలు కూడా భారీగా నిలిచిపోయాయి. ఇక ట్రక్కుకు ఇరువైపులా వాహనాలు అయితే పూర్తి స్థాయిలో నిలిచిపోయినట్టు తెలుస్తుంది. ట్రాక్ దాటుతూ ఉండగా లారీని రైలు ఢీకొట్టినట్టు తెలుస్తుంది. ఇక జార్ఖండ్లోని దేవ్ఘర్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది.
आप क्या फायदा रोकिए, आप क्या रोके, आप क्या रोके, निकलिए। आप क्या फायदा रोकिए।